చెప్పలేము,చెయ్యలేము, నడిమిట్ల నరకం చూస్తున్నామని చెప్పేసి సీఎం హుకుంలతో అధికారుల బెంబేలు, హడావిడి నిర్ణయాలు, ఆర్భాటపు ప్రకటనలు, డెడ్ లైన్లు విధించి అమలు చేయాలంటూ ఆదేశాలు, సరైన కార్యాచరణ లేక బెడిసిగొడుతున్న వ్యూహాలు, తీవ్ర ఒత్తిడితో పలు విభాగాధిపతులు సతమతం, ఆరోగ్యాలు పాడవుతున్నాయి అంటూ గగ్గోలు. అసలే పరిపాలన అనుభవం కక్ష అలవి కాకపోయినా ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిన అనివార్యత, అమలు చేయలేని వైఫల్యం నుంచి తప్పించుకోవాలన్న ఆతృత, తప్పించుకోలేని అసక్తత, అన్నీ తనకు తెలుసనే అతిశయం, మంత్రివర్గ సహచరులను విశ్వాసంలోకి తీసుకోలేని అభద్రత, వెరసి అధికార యంత్రాంగంపై అపరిమితమైన ఒత్తిడి, ఆర్భాటపు ప్రకటనలు, హడావుడి నిర్ణయాలు మధ్య అధికారుల సతమతమవుతున్నారు. పూటకో డెడ్లైన్తో విభాగాధిపతులు బెంబేలెత్తుతున్నారు. ఇక తమ అవగాహనకు పైనుంచి ఆదేశాలు మధ్య పొంతన కుదరక గందరగోళ పడుతున్నారు. అట్లా కాదని చెప్పలేక, అలా అమలు చేయలేక నడిమిట్ల నలిగిపోతున్నారు. మొత్తం మీద ఈ కథ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుతో వివిధ శాఖల అధికారుల అభద్రత భావంతో సతమతమవుతున్నట్టు సచివాలయ వర్గాలు చెప్తున్నాయి. భవిష్యత్తు అంచనా వేయకుండా దూకుడుగా నిర్ణయాలు తీసుకోవడం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సాధ్యాసాధ్యాలు అంచనా వేయకుండా ఆర్భాటంగా ప్రకటించడం, తానే డెడ్ లైన్ పెట్టి ఆలోగా అన్నీ జరిగిపోవాలని ఆదేశించడం వంటి పరిణామాలతో ఇప్పుడు ఇగో గిది డెడ్ లైన్ పెడుతున్నా, గీలోపు పని అవుతుందా, ఇక మరి ఇది జర ముందడి జరిపి డెడ్ లైన్ పెట్టన్నా, లేకపోతే ఏం చేయాలి ఏం కథ అని చెప్పేసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగులు వాళ్ళతోని కొన్ని చర్చలు జరిపి ఇగో గీ డెడ్ లైన్ లోపు ఇది అయిపోతుంది, గీ డెడ్ లైన్ ఇస్తున్నా మీకు ఓకేనా, ఆ లోపు పని అవుతుందా అని చెప్పేసి చర్చలు జరపాలి కదా. ఒరే అది లేదు ఇది లేదు, ఇక నేను చెప్పిందే వేదం, ఇక నేను చెప్పిందే శాసనం, నా మాటే వినాలే అందరూ, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు మూడే చెవులు, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు ఒంటెద్దు పోకడ పోతా ఉంటే వీళ్ళందరూ సతమతం గారా? ఆలోచన చెయ్యాలి. మొత్తం మీద అటు వసూలు చేయలేమని చెప్పలేక, ఆ డెడ్ లైన్ లోపు పని కాలేదు, పని కాదు అది అసాధ్యమని చెప్పలేక నడిమిట్ల నరకం చూస్తూ ఉన్నారు. అటు చెప్పలేము ఇటు చేయలేము, ఎట్లా అవుతుంది అని చెప్పేసి మెంటల్ టార్చరు, మెంటల్ వేదనకు గురైతా ఉన్నారు. మొత్తం మీద వాళ్ళ ఆరోగ్యాలు పాడైతున్నాయి అని గగ్గోలు పెడతా ఉన్నారు ఇక్కడ సిబ్బంది. ఇది ప్రధానంగా మనకు కనబడతా ఉన్నది. ఈ అంశాన్ని మనం చూడొచ్చు, రైట్. ఇక మొత్తం మీద ఇది కనబడతా ఉన్నది. అన్నిట్లలో ఆదాయం పెంచుర్రి, అన్నిట్లలో ఆదాయం పెంచుర్రి అంటే వాళ్ళ మీద ఒత్తిడి.